ఆరాధనకు చేరువ చేసిన నా ప్రియమైన సోదరి సోదరీమణులందరికీ మన ప్రభువును రక్షకుడినైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేసుకుంటూ మిమ్మల్ని ప్రేమతో నేటి ఆరాధనకు ఆహ్వానిస్తున్నాను. ప్రియులారా, ఆరాధన మనందరి జీవితంలో వెరీ వెరీ ఇంపార్టెంట్. భూమికి వచ్చినటువంటి వారందరూ దేవునికి ఇష్టకరంగా బ్రతకాలని అంటే ఏం చేస్తే సరిపోతుంది అని అంటే ఆరాధిస్తే సరిపోతుంది. అది జవాబు. మనం ఆ విషయమే అలక్ష్యం చేసేస్తున్నాం. మీరు బైబిల్ అంతా పిండి చూస్తే ఏం చెప్తుందో చెప్పేయగలం. ఏ గ్రంథకర్త అయినా ఒక పుస్తకాన్ని రాశాడనంటే యాభై పేజీలు కానివ్వండి, వంద పేజీలు కానివ్వండి, మూడు వందల పేజీలు కూడా ఉన్నాయండి. వాటన్నిటిని పూర్తిగా పిండేసి ఉపోద్ఘాతం ఒకే మాట చెప్పేసి ఉంటాడు మొదటి పేపర్లోనే. మీరు చదివి ఉంటే మనము ఉపోద్ఘాతం చదవకుండా మొత్తం చదువుతుంటాము, అది మనకు అర్థమై సావదు. ఎందుకనంటే ఒకరోజు అవదు కదా. కొంతమందికి నవలు చదివే అలవాటు ఉంటది, బుక్ చదివే అలవాటు. చదువుతూ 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 పోతూనే ఉంటది, అది పోతూనే ఉంటది, అయ్యి అవదు కదా, ఒక్కరోజు అయిపోతుంది. మూడు వందల పేజీలు ఒక్కరోజు ఎట్ట అయిపోద్ది? కానీ మూడు వందల పేజీలు ఏం చెప్పాలనుకున్నదో మూడు ముక్కల్లో మొదటి ముఖ్య ఉపోద్ఘాతంలో రాసేసి ఉంటాడు. అది చదివేసుకుని మనసులో పెట్టుకుని మీరు పేజీలు చదివితే అర్థమవుద్ది. అలాగూ నా యాభై ఏళ్ళ జీవితంలో ఏంటి, ఒక్కొక్కరు ఒక్కొక్క సబ్జెక్ట్ ఇచ్చి నేర్పించినారు, ఒక్కొక్కటి ఒక్కొక్కటి నేర్పిస్తున్నారు. వాళ్ళ దగ్గరికి పోతే వాళ్ళ దగ్గర ఈ సబ్జెక్ట్ కరెక్ట్గా ఉంటుంది, వీళ్ళ దగ్గరికి వెళ్తే వీళ్ళ దగ్గర ఈ సబ్జెక్ట్ కరెక్ట్గా ఉంటుంది. మొత్తం ఆరా తీసి పిండి చూసి ఉపోద్ఘాతంగా ఒకే మాట చెప్పాలంటే దేవునికి కుమారులు కుమార్తెలు ఉంటూ పుట్టాం మనం. ఆ కుమారులు కుమార్తెలుగా యుగయుగాలు ఆ రాజ్యానికి వెళ్ళాలంటే తీర్పు దాటుకోవాలి. తీర్పు దాటుకోవాలంటే మొత్తము దేని మీద ఇమిడి ఉంది అని అంటే ఆరాధిస్తే సరిపోద్ది. ఆరాధన అనే జీవితం మీదే ఆధారపడి ఉంది అన్నది నేను కనుక్కున్నటువంటి గొప్ప సత్యం ప్రియులారా. ఆరాధన అంటే సంఘాల్లో చేస్తున్న ఆరాధన లాంటిది కాదు. ఆరాధన అంటేనే కుటుంబ ఆరాధన మీద ఆధారపడి ఉందని. కుటుంబ ఆరాధనలో కూడా కలిస్తే అది దేని మీద ఆధారపడి ఉందని అంటే వ్యక్తిగతమైన ఆరాధన మీద ఆధారపడి ఉంది అని. ఈ వ్యక్తిగతమైన ఆరాధన కూడా దేని మీద ఆధారపడి ఉంది అని అంటే చేసే పని మీద ఆధారపడి ఉంది అని. చేసే పనులు మనుషులు రెండే రెండు రకాల పనులు చేస్తారు. అది ఎన్నేళ్ళు బతికున్నా వాళ్ళని చూస్తే వాళ్ళు చేసిన ఆయుష్కాలపు పనులన్నీ రెండు భాగాలు అయిపోయి ఉంటాయి. ఒకటి మంచిది, ఇంకొకటి చెడ్డది. చెడ్డది చేసి దేవుణ్ణి ఆరాధించలేము, మంచిది మాత్రమే చేసి ఆరాధించగలము అని అంటే అనుక్షణము పని చేస్తూనే ఉన్నాము కాబట్టి చేసే పనియే ఆరాధన అని అన్నప్పుడు చేసే పనిని వడిగట్టేసి మంచిది చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే నీకు మించిన ఆరాధికుడు ఈ భూమి మీద ఎవరు లేరు. అందుకని ఆరాధన జాగ్రత్త. ఆరాధన very very important our life. ఇది మనసులో పెట్టుకుని ఎవరైతే మసులుతారో వారిని నడిపించాల్సిన అవసరం లేదు ప్రియులారా. నాకంటే ముందుగా పరిగెత్తగలరు. అవి పక్కన పెట్టేసి మిమ్మల్ని మభ్య పెట్టి మోసం చేయడం నాకు ఇష్టం లేదు. అలాంటి పాటలు కూడా నేను చెప్పలేను కూడా. కానీ ఈరోజు సంఘాల నిండా అంటే చర్చి బిల్డింగ్ నిండా నింపుకున్నటువంటి వ్యవహారం అంతా మీరు చూస్తే ఏదేదో చూపించి ఈ విరుచుకుపడుతున్నారు మత మత బోధకులు. వారిని పోయి కదిలిస్తే వాళ్ళు చెప్తున్నారు ప్రోద్బలం పెడుతున్నారు, లేదా ప్రలోభాలకు లొంగి తీసుకుంటున్నారు, అది చూపించి ఇది చూపించి ఇటని. అలాగ చేసేది ఉంటే బిల్డింగ్లు నిండిపోతాయి, చాలదు బిల్డింగ్లు, మళ్ళీ పెద్ద పెద్ద డాబాలు కట్టాల్సి వస్తాయి. వాటన్నిటిని చూస్తే ఒక చిన్న సమస్య వచ్చేసిందని అంటే ఎగిరిపోతారు వాళ్ళందరూ, ఎవరు ఉండరు. కానీ నిజముగా నా దేవుని కొరకు నేను పుట్టాను, నా దేవునికి కుమారులు కుమార్తెలుగా యుగగాలు ఉండ కొరకు నేను తీర్పును దాటుకోవాలి అని ఎవరైతే ఆలోచన చేస్తారో వారు ఖచ్చితంగా ఆరాధించడానికి పూనుకుంటారు. ఆరాధించుకోవడానికి పూనుకున్న ప్రతి ఒక్క వ్యక్తి మంచి మాత్రమే వారమంతా చేసుకోవడానికి ఇష్టపడతాడు. మనసు పొందాలని మేము చెప్తున్నామంటాడు పౌలు గారు రెండవ పత్రికలో. సరే, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఏమండి, అపోస్తుల బోధలు ఇవి లేకపోతే అవి బోవే బోధే కాదని ఉంటుంది. చూడండి, మొదటి అధ్యాయము, మీకు దుఃఖము కలగవాలని ఈ మాట అంటం లేదు, కానీ మీ దుఃఖం ఏమవ్వాలంటే మారు మనసు పొంది నిమిత్తము అంటాడు చూడమ్మా.
రెండవ అధ్యాయం నాలుగో వచనం.
చదువు బ్రదర్.
మీ
రైట్ రైట్ అండి. రెండో రెండవ పత్రిక రెండవ అధ్యాయము నాలుగో వచనం నుంచే, లేదంటే ఆ మొదటి వచనం నుంచే బ్రదర్, మొదటి వచనం నుంచే ఆ బాధ అంతా ఒకసారి చూద్దాం.
మరియు నేను దుఃఖముతో మీ యొద్దకు తిరిగి రానని,
మరియు నేను దుఃఖముతో మీ యొద్దకు తిరిగి రానని నా మట్టుకు నేను నిశ్చయించుకుంటుని.
నేను మిమ్మను దుఃఖపరచు నెడల
నేను మిమ్మను అది నేను మిమ్మల్ని దుఃఖపరిచిన నేనంటే ఎక్కడైనా పౌలునే గుర్తుపెట్టుకోబాకండి. ఇక్కడ బోధకుడుగా ఎవరున్నా నువ్వు వచ్చి బోధించేటప్పటికైనా కూడా మీరు కూడా ఇలాగ మాట చెప్పాలి ఈ పాటను.
దుఃఖపరచు నెడల నా చేత దుఃఖపరచబడిన వాడు
ఆ నా చేత దుఃఖపరచబడిన వారు తప్ప.
మరి ఎవడు నన్ను సంతోషపరచును?
మరి మీరు దుఃఖపడితేనే ఈయనకేం ఏమవుతుందట? మళ్ళీ చదువుతామా మాటను? మళ్ళీ మూడు రెండో వచనమే చదువు, రెండో వచనమే.
నేను మిమ్మును
నేను అంటే ఎవరు? పౌలు గారు. పౌలు గారు ఎవరు అని? బోధకుడు. ఆ బోధకుడైన నేను, అటు చదివి అర్థమైపోద్ది బాగా.
బోధకుడు మిమ్మును బోధకుడను నేను సంఘస్థులైన మిమ్మును సంఘస్థులైన మిమ్మును
బోధకుడైన నేను సంఘస్థులైన మిమ్ములను, వెరీ గుడ్, అట్ట అట్ట చదవడం నేర్చుకోవాలి మీరు, వెరీ గుడ్. సంఘస్థులైన మిమ్ములను దుఃఖపరిచిన ఎడల
దుఃఖపరచు నెడల నా చేత దుఃఖపరచబడిన వాడు
బోధకుడైన నా చేత దుఃఖపరచబడిన వారు తప్ప మరి ఎవడును ఆ ఎవడు నన్ను
తప్ప మరి ఎవడు బోధకుడైన నన్ను సంతోషపరచును?
ఎవడు అంటే నేను సంతోష పెట్టును అంటే మీరు ఏమవుతుండాలని అదంట బ్రదర్.
దుఃఖపరచు.
ఏందబ్బా ఆయన మాట్లాడేది మాకు ఏమి నచ్చలేదే, ఏంది కర్రకర్ర.
నేను మిమ్మల్ని దుఃఖపరచు నెడల
నేను మిమ్మల్ని దుఃఖపరిచిన ఎడల నా అది నా చేత అంటే బోధకుని చేత దుఃఖపరచబడిన వాడు తప్ప
నా చేత దుఃఖపరచబడిన వాడు తప్ప మరి ఎవడు నన్ను సంతోషపరచును?
బోధకుని ఎవరు సంతోష పెడతారు అంటే, బోధకుని ఎవరు సంతోష పెడుతున్నారంటే నిజముగా వాక్యం నిమిత్తము కుమిలి కుమిలి బాధపడుతున్న వాడే బోధకు ఇంప్రెస్ అయ్యాడు, బోధకు తగ్గట్టు మారిపోతూ ఉన్నాడు. అమ్మా మా సంతోష పెట్టేస్తున్నాడు నన్ను అని అనుకోగలగాలి బోధకుడు అని అంటే బోధకు ఇంప్రెస్ అవుతున్నారని అర్థం, వారు బాధపడుతున్నారని అర్థం, ఇలా ఉండలేకపోతున్నాడని అర్థం, మారిపోతున్నాడు. ఇంకెంత చదువు బ్రదర్?
నేను వచ్చినప్పుడు ఎవరి వలన
నేను వచ్చినప్పుడు ఎవరి వలన నేను సంతోషము పొందదగినదో వారి వలన
సంతోషము పొందదగినదో వారి వలన నాకు దుఃఖము కలుగకుండా ఉండలని కలుగకుండా వలనని ఈ సంగతి మీకు వ్రాసి తిని.
నాకు దుఃఖము కలగకుండా వలనని ఈ సంగతి మీకు వ్రాసి తిని, మరియు నా సంతోషము మీ అందరి సంతోషమేనని మీ అందరి యందు నమ్మకము కలిగి ఎలాగో రాసి.
మరియు నా సంతోషము మీ అందరి సంతోషమే అని మీ అందరి యందు నమ్మకము కలిగి ఈలాగు వ్రాసి తిని.
ఎంత బంధం ఉందో చూడండి. ఆయన ఇక్కడ బాప్తిసం ఇచ్చిన వానికి, బాప్తిసం తీసుకున్న వానికి ఈయన సంతోషం ఆయన దగ్గర, ఆయన సంతోషం ఈయన దగ్గర, ఈయన దుఃఖము ఆయన దగ్గర, ఆయన దుఃఖము ఈయన దగ్గర. ఇట ముడిపడి ఉన్న జీవితం లేకపోయింది అని అంటే వ్యక్తులు మారలేరు బ్రదర్, పరలోకం పోలేము మనము అని. ఇంకేమన్నాడు చూడు బ్రదర్.
మీకు
ఆ నేను ఊరికే ఈ మాటలు అన్నాను అనుకోబాకండి అంటున్నాడు. మీకు దుఃఖము కలగవలని కాదు, మిమ్మల్ని బాగా బాధ పెట్టాలి, ఇబ్బంది పెట్టాలని కాదు ఈ బోధ.
దుఃఖము కలుగవలని కాదు కానీ
ఆ కాదు గాని మీ ఎడల నాకు కలిగి ఉన్న
దుఃఖము కలుగవలని కాదు కానీ మీ ఎడల నాకు కలిగి ఉన్న అత్యధికమైన ప్రేమను
అత్యధికమైన ప్రేమను మీరు తెలుసుకొనవలనని నిండు శ్రమతోనూ మనోవేదనతోనూ ఎంతో కన్నీరు విడుచుచు మీకు రాయిచున్నాను.
మీరు తెలుసుకొన వల్లని నిండు శ్రమతోనూ మనోవేదనతోనూ ఎంతో కన్నీరు విడుచుచు మీకు వ్రాస్తున్నాను.
ఆ ఎవడైనను దుఃఖము కలగజేసి ఉండిన ఎడల నాకు మాత్రము కాదు, కొంత మట్టుకు మీ అందరికీ దుఃఖము కలగజేసి ఉన్నాడు.
ఎవడైనను దుఃఖము కలుగు చేసి ఉండిన యెడల నాకు మాత్రము కాదు, కొంత మట్టుకు మీకందరికీ దుఃఖము కలుగు చేసి ఉన్నాడు. నేను విశేష భారము వాని మీద మోపగోరక
ఆ మొదటి పత్రికలో ఒకరిని గురించి మాట్లాడిన సందర్భం ఇవన్నీ. ఆ
నేను విశేష భారం వాని మీద మోపగోరక
నేను విశేష భారమును ఒక అమ్మ అమ్మను ఆయనైనా తండ్రి భార్యని ఉంచుకున్నాడే, వాడి గురించి మాట్లాడుతున్న సబ్జెక్ట్ ఇది.
మోపగోరక ఈ మాట అట్టి వానికి మీలో ఎక్కువ మంది వలన కలిగిన
మోపగోరక ఈ మాటలు చెప్పుచున్నాను. అట్టి వానికి మీలో ఎక్కువ మంది వలన కలిగిన ఈ శిక్షయే వాడికి చాలును గనుక ఎస్ ఇంకా ఇంకా చాలు అంటే వాడు మారిపోయి ఉన్నాడు ఇప్పటికే.
గనుక మీరిక వానిని శిక్షింపక
ఆ వాడిని శిక్షింపక ఆ ఆదరించుట మంచిది.
వానిని శిక్షింపక క్షమించి ఆదరించుట మంచిది. లేని యెడల ఒకవేళ వాడు అత్యధికమైన దుఃఖములో మునిగిపోవును.
ఆ ఒకవేళ వాడు మునిగిపోవునేమో కావున ఆ ఆ మిమ్మల్ని బ్రతిమలాడుకుని ఉన్నాను.
కావున వాని యెడల మీ ప్రేమను స్థిరపరచవలనని మిమ్మల్ని బతిమాలు కొనుచున్నాను.
వాడు దుఃఖపడినా పర్వాలేదు, వాడు మారు మనసు పొంది ఉంటే అంతే నాకు చాలు. మా మన ఈ దుఃఖము వారికి మారు మనసు కలుగజేస్తుందంటే రోజు ఏడవని పర్వాలేదు. బిడ్డ ఉత్తీర్ణుడు అవ్వడం కోసం చదువుడు పరీక్షలు పాస్ అవ్వాలి అంటే లేచి చదవమంటే ఏడుస్తూ ఉంటాడు, మొట్టికేస్తే ఏడుస్తూ ఉంటాడు. అప్పుడు తండ్రి ఏం చేస్తాడు చెప్పండి? ఏడ్చినా పర్వాలేదు, చదువు, మర్యాదగా చదువు అని కొట్టి కొట్టి అయినా వాడు దుఃఖపడుతుంటే పెంచితే వాడు ప్రయోజకుడైపోతాడు. ఇప్పుడు దుఃఖపడుతున్నాడు అని చెప్పి నువ్వు వదిలేస్తే వాడు మారు మనసు పొందకుండా నిత్య నరకగ్నిలోకి వెళ్ళిపోతాడు. అందుకని నా ప్రియ సోదరి సోదరులు ఆలోచించండి. ప్రతి బోధ మిమ్మల్ని మనసును మార్చే విధంగా ఉండాలి. అపోస్తుల యొక్క బోధలు ఏమేమి ఉండాలంటే తిమోతికి రాసిన మొదటి పత్రిక పదహారు వచనం, మూడవ అధ్యాయం మూడవ అధ్యాయం పదహారు వచనం. దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకు
ప్రతి సత్కార్యమునకు పూర్ణముగా సిద్ధపడి ఉండునట్లు
పూర్ణముగా సిద్ధపడి ఉండునట్లు మా దైవ ఆవేశం వలన కలిగిన ప్రతి లేఖనము.
దైవ ఆవేశము వలన కలిగిన ప్రతి లేఖనము ఉపదేశించుటకును ఉపదేశ
నెంబర్ వన్ ఏముండాలంటే అందులో ఉపదేశం ఉండాలట, రెండోది ఖండించాలట, మూడోది తప్పుని దిద్దాలట, నాలుగోది నీతి యందు శిక్ష కూడా.
ఖండించుటకును తప్పుదిద్దుటకును నీతి యందు శిక్ష చేయుటకును చేయుటకును ప్రయోజనకరమైనది.
అది అపోస్తలుల బోధలో. ఇలా చేస్తే తీర్పు నీ దగ్గర ఉంటది అంతేనా. మనం బ్రతికే దాని గురించి ఆలోచిస్తున్నాము, నేను చనిపోయిన తర్వాత దాని గురించి ఆలోచించమని చెప్తున్నాను. బ్రతికే దాని గురించి ఎవరు చెప్పకపోయినా బతికేస్తాం సార్. ఏనైనా ఫిలాసఫీ అవసరం బతుకుతున్న దానికి అక్కర్లేదు, ఎలాగైనా బతకగలరు. కోటి రూపాయలు సంపాదించిన వాడు కూడా ఆ నాలుగు ముద్దలే, ఏమి సంపాదించిన వాడు కూడా ఆ నాలుగు ముద్దలే. నాలుగు ముద్దలు ఎట్టనే తినేస్తున్నాం ప్రియమైన వాళ్ళ. అది కోటీశ్వరుడైనా సామాన్యుడైనా తీర్పును దాటేయగలడా అంటే బతికే దాని గురించి చెప్పకండి, బ్రతుకు తర్వాత ఉన్న బ్రతుకును గురించి చెప్పండి. దాని కొరకు సిద్ధపడే విధంగా చెప్పడమే ఆరాధన. అందుకే ఆరాధించడానికి వచ్చిన ప్రియ సోదరి సోదరి మండలారు, ఆశ కలిగి ఉండండి. ఈరోజు నేను ఏదో కొన్ని నేర్చుకుని ఖచ్చితంగా నా వ్యక్తిత్వాన్ని మార్చుకుని వెళ్ళాలన్న ఆశతో మీరు ఆరాధించడం నేర్చుకోండి. ఈ వారమంతా నీ చేయరాని పనులను దూరం చేసుకుని చేయవలసిన పనులకు చేరువేటట్టు కొవ్వు మెదడు ఒకడికి దొరికినట్లు దొరకాలట. ఇది నీకు కొవ్వు మెదడు దొరికితే ఎట్టుంటారు నాయనా, ఎంత టేస్టీగా అట్లాగా మాట్లాడుతున్నాడు. అందుకే నీ లెక్కకు విస్తారమైన ఫలము కలగవలనని ఈ మాటలన్నీ మేము చెప్తున్నాము. మీ లెక్కకు విస్తారంగా కలగాలి అంటే అందులో అన్ని ఏడుపులే, అందులో అన్ని బాధలే. ఎందుకంటే ఏం చేయమంటున్నది అది? ఇవ్వు చెయ్యి, ఇవ్వు చెయ్యి అనే మాట్లాడుతూ ఉంది. కానీ నువ్వు ఇది చేస్తే నేను ఇది చేస్తాను, నువ్వు ఇది చేస్తే నేను ఇది చేస్తాను అన్నటువంటి ఓ అపూర్వమైనటువంటి ఒప్పందము ఒడంబడి కిందలో ఉందని మర్చిపోతున్నారు. లూకా సువార్త, కానీ లూకా సువార్త చదువునైనా లోపు లూకా సువార్త ఆరో అధ్యాయము ముప్పై ఎనిమిది వచనం.
ఆరో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనం చదువుతున్నానండి. క్షమించుడి, అప్పుడు మీరు క్షమింపబడదురు, ఇయ్యుడి, అప్పుడు మీకు ఇయ్యబడును. అణిచి కుదిలించి దిగజారున దిగజారునట్లు నిండు కొలతను మనుషులు మీ ఒడిలో కొలుతురు. మీరు ఏ కొలతతో కొలుతురో ఆ కొలతతోనే మీకు మరలా కొలవబడునని చెప్పెను. క్షమించుడి, అప్పుడు మీరు క్షమింపబడదురు.
క్షమించండి అయ్యా, అప్పుడు మీరును క్షమించబడుదురు.
ఇయ్యుడి
అయ్యా ఏం చేయండి? రెండోదిగా ఇవ్వండి.
ఇయ్యుడి అప్పుడు మీకు ఇయ్యబడును
అది అబద్ధమే కాదు, ఇచ్చే ఆయనే చెప్తున్న మాట ఇది. ఇవ్వుడి తిరిగి మీకు ఇవ్వబడును.
ఇయ్యబడును అణచి
ఎట్టిస్తాడంటే ఆయన ఇచ్చేటప్పుడు ఆయన నేనెందుకు ఇవ్వాలా, నేనెందుకు చేయాలా అని అను మనం అనుకుంటే విస్తార ఫలము నీకెక్కడిది బాబు, మళ్ళీ రేపు ఇవ్వాల్సింది ఆయనే. మనది స్వల్ప బుద్ధి, చిన్న బుద్ధి, ఆ రోజు వరకు ఆలోచించే బుద్ధి. మరి రేపు మళ్ళీ ఆయన ఇవ్వాలా, మళ్ళా తెచ్చుకోవాలా, నువ్వు మళ్ళా నువ్వు ఆయనకి ఇవ్వాలా.
మళ్ళా ఎల్లుండికి ఆయన ఇవ్వాలా. ఇది చచ్చిపోయేంత వరకు ఈ నిర్మాణం ఉందన్న విషయం అర్థం కా అర్థం కాకుండా మనం ఇవ్వడం మానకూడదు. నువ్వు చేయవలసిన పనుల్లో చచ్చిపోయేలోపు నువ్వు ఎట్టుండాలైనా నేను కనికరం కలిగిన వాడను, నీవును కనికరం కలిగిన వాడిగా మారిపోయి ఉండాలి. అంటే ఇది చాలా కష్టం ప్రియుల. ఒప్పదు. ఒకరికి చేస్తే ఇంకొకరికి ఒప్పదు, ఇంకొకరికి చేస్తే ఇంకొకరికి ఒప్పదు. నీ నీ నీచమైనటువంటి ఆలోచన అక్కడే మిగిలిపోతుంది. నాకు లేకపోయినా పర్వాలేదు, ఇంకొకరికి ఇవ్వగలిగే తత్వం నాలో పెంపొందింపచేయి తండ్రి అని అదే విధంగానండి దేవుడు ఎదురు చూస్తున్నాడు. ఈ లోకానికి పంపిన దేవుడు ఇదిగో కఠినలుగా మారిపోయారు అపవాది మాటలు విని, దానివల్ల నరకమే వచ్చింది నా బిడ్డలకి. ఏమైనా క్షమించుడి, అప్పుడు మీరు క్షమించబడతారు. ఇవ్వుడి, అప్పుడు మీకు ఇవ్వబడును. ఎట్లిస్తాడట?
అణచి
అణచి. ఎట్ట మామూలుగా కూడా కాదు, ఆయనైనా అణచి కుదిలించి దిగజారునట్లు నిండు కొలతను నిండు కొలతను అట్ట తలదట్టి తలదట్టి కొలుస్తుంటారు కొంతమంది దొంగలు.
కుదిలించి దిగజారునట్లు నిండు కొలతను మనుష్యులు మీ ఒడిలో కొలు
అట్ట కొలతలు కాదట, నిండు కొలతలతో మనుషులు నీ ఒడిలో కొలిచేటట్టు చేసేస్తాడట దేవుడు.
మనుష్యులు మీ ఒడిలో కొలుతురు.
దేవుడు డైరెక్ట్గా పడేస్తాడు నాకు అని అనుకో, ఎవరినో పెట్టుకొని ఉన్నారు, వారి ద్వారా కొలిచేస్తాడట దేవుడు తీసుకొచ్చేసి విస్తారమైన ఫలం. నా ప్రియమైన వాళ్ళారా, ఇందులో తేరవలసింది ఏదనంటే మన కంటికైతే డబ్బే కనబడుతుంది, కానీ దేవుని కల్లార మనం చూడగలిగితే తీర్పులో నీ వ్యక్తిత్వం కనబడుతుంది ఇక్కడ. అందుకే ఇలా చేస్తే అదిగోనండి ఏమిస్తాడట, నిండు కొలతలతో కొలిచి నీ ఒడిలో కొలిచేస్తాడట. ఏమేమి కొలుస్తాడు బ్రదర్? ఏమి కొలవనై ఉన్నాడు? ఇంతవరకు చదివిందల్లా చూశాము. దీర్ఘాయువును సుఖజీవమును ఇచ్చాడు. నువ్వు ఇస్తే నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలం ఇస్తే నీ కొట్టలు ఎట్టుంటదట? కొట్టల్లో ధాన్యం సమృద్ధిగా ఉంటదన్నాడు.
ధాన్యం సమృద్ధి.
తర్వాత ఫిలిప్పీయులకు రాసిన పత్రిక ప్రకారము ఇచ్చి, మలకి ప్రకారం ఇచ్చి నన్ను శోధించి చూడు, ఆకాశపు వాకిళ్ళను విప్పేసి నీకు ఇస్తానన్నాడు. ఇక్కడ చెప్తున్న మాట ఏదంటే, ఇవ్వు నిండు కొలతలతో తిరిగి నీ ఒళ్ళో కొలిచేస్తాడు అని అంటే ఏమేమి కొలతలు? ఒక శరీర సంబంధమైనవి కాదు ప్రియమైన వాళ్ళారా. పరి శరీర సంబంధమైన దాన్ని కొలిచి ఇచ్చేస్తాడు. ఇక ఆత్మ సంబంధమైనవి ఈ లోకములో పొందన పొందలేని వాళ్ళకు కూడా నువ్వు పొందుకునేటట్టు దేవుడు చేస్తాడట. ఎఫెసీయులకు రాసిన పత్రికలో, ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము మూడు వచనాలు.
ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం మొదటి మూడు వచనాలు. దేవుని చిత్తం వలన
దేవుని చిత్తము వలన, బాగా మనసు పెట్టి వినండి ఆయన, దేవుని చిత్తము వలన
క్రీస్తు యేసు అపోస్తలుడైన పౌలు
క్రీస్తు యేసు అపోస్తులైన పౌలు,
ఎఫెసులోనున్న పరిశుద్ధులను
అంటే ఎఫెసులో ఉన్నటువంటి సంఘస్థులందరికీ నేను అర్థం, ఆ ఎఫెసులో ఉన్న పరిశుద్ధులకును
క్రీస్తు యేసునందు విశ్వాసులైన వారికి శుభమని చెప్పి వ్రాయినది.
విశ్వాసులైన వారికి శుభమని చెప్పి వ్రాయనిది ఏమనగా, అండర్లైన్ చేయనైనా, మన తండ్రి అయిన దేవుని నుండి
మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి
ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి మీకు కృపయు సమాధానమును కలుగుగాక.
మీకు కృపయు సమాధానమును కలుగునుగాక.
మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క
మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క తండ్రియగు దేవుడు స్తుతింపబడునుగాక.
తండ్రి యొక్క దేవుడు స్తుతింపబడునుగాక. ఆయన క్రీస్తునందు
అండర్లైన్, ఆయన సంఘమునందు, క్రీస్తునందు అంటే అర్థం ఏంటైనా ఆయన సంఘమునందు పరలోక విషయములలో
సంఘమునందు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును
అదట ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును ఏదన్నా విస్తారమైన ఫలము నువ్వు ఇస్తే తిరిగి ఆయన నిండు కొలతలతో కొలిచి నీకు వేసేది ఏదైనా నీ ఒడిలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదము.
మనకు అనుగ్రహించెను. ఆత్మ సంబంధం
ఇది టేస్ట్ తెలియదు మనకి. ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును కొలిచి నీ ఒడిలో వేసేస్తాడట.
ప్రత్యక్షమైనప్పుడు
అదిగో ప్రత్యక్షమైనప్పుడు
మీరు వాడబారని మహిమ కిరీటం పొందుదురు.
అది కదా అదంటున్నాయన. ఇందుకెందుకు వాడబారింది, ఇది ఏంటి ఏంటి అనుకుంటున్నారేమో, సవివరంగా చెప్తున్నాడు. వాడబారని మహిమా కిరీటమట.
మహిమ కిరీటం.
ఇది చెప్పండి, ఇది ఎట్ట పొందుకుంటాం మీరు చెప్పండి? చేసిన వాళ్ళే పొందుకుంటారు. పౌలు లాంటి సేవకులే పొందుకున్నారు, తిమోతి లాంటి సేవకులు పొందుకున్నారు, తుకీకు లాంటి సేవకులు పొందుకున్నారు. మన పేర్లు ఇలా చెప్పుకోవడానికి ధైర్యం ఉందా మనకి? ఇంకా శరీర సంబంధమైన దాన్ని బట్టి ఊగలాడుతున్నాము. సరేనా? వద్దునైనా నీ నీ స్టేటస్, మన పని ఇవన్నీ పక్కన పెట్టేసి మనసారా ఈ స్వాస్థ్యం కొరకు పని చేయండి. ఆ మహిమా కిరీటం అట. ఆ కిరీటం అది సామాన్యమైన? పరలోకం పోవడమే కష్టం అనిపిస్తే కిరీటం దొరికిద్దా మనకి? వాటి కొరకు పాటు పడండి. లోకం కొరకు ఆశపడడం ఏంది గొప్ప కాదు. ఇదందరూ జనాలు ప్రార్థించేది దేనికంటే ఈ లోక సంబంధమైన పొందుకుంటే చాలు అని చెప్పి. దేవుడు అంటున్నది మహిమా కిరీటం పొందుకోవడం గురించి ఆలోచించు. కానీ మనకేమో దాని మీద నిర్లక్ష్యం. కానీ ఏనంటున్నాడు తిమోతికి రాసిన రెండో పత్రికలో నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనం, ఇక మీదట పౌలు గారు అన్నాడు, ఇక మీదట అంటే ఏమనైనా ఈయన ఇక మీదట నా కొరకు.
ఇక మీదట నా కొరకు నా నీతి కిరీటం ఉంచబడి ఉన్నది.
ఎందుకని? పై వచనం, నీ మంచి, మామూలుగా లేదు ఇది,
పోరాటం పోరాడితిని, నా పరుగు కడముట్టించి తిని
నీ మంచి పోరాటమును పోరాడి తిని నా కొరకు అదండి ఉందో ఉంది.
జీవ నీతి కిరీటం
మంచి పోరాటమును పోరాడితేనే నీకు ఫలం అండి. ఇది చేయాలని నువ్వు చేసే తీరాలి సోదర, నీకే లెక్క. అందుకే ఇంతవరకు ఎవరైనా చేయకుండా ఉంటే, ఇలాంటి పనులు నువ్వు ఇన్వాల్వ్ కాకుండా ఉంటే ఇంకా నువ్వు తీర్పు కొరకు సిద్ధపడిన వాడివి కావు. ఇంకా ఆరాధనకే సిద్ధపడిన వారు కాము మనం. ఓపిగ్గా నువ్వు చేయగలిగిన పని పోయి చేయిపో. నీకు స్వాతంత్రం ఇచ్చినాడు దేవుడు. నీ కన్ను అయి ఉండిపోతాను, కన్ను ఉండిపో. నేను ముక్కై ఉండు ఉండిపో. నేను నోరై ఉంటాను, ఉంటో ఉండో. నేను నిన్ను గుండిగా ఉండిపోతాను, గుండు. కానీ ఉండు. ఎందులో? క్రీస్తు యొక్క శరీరంలో ఒక అవయముగా నువ్వు ఉండు. నువ్వు చేయవలసిన పని దయ ఉంచి నువ్వు చెయ్యి. పని చేయకుండా పరలోకం వచ్చేస్తుందంటే అబద్ధం. ఆ వాడబారని ఆ కిరీటాన్ని నువ్వు పొందుకోవాలి అంటే ఖచ్చితంగా ఈ ఆశీర్వాదం పొందుకోవాలంటే ఖచ్చితంగా చేసే తీరాలి. పని చేయిందే దొరకదు అది. ఇప్పుడు చెప్పిన నేను మంచి పోరాటమును పోరాడి తిని, నా పరుగు నేను కడముట్టించి తిని, విశ్వాసమును కాపాడుకుంటుని, ఇక మీదట నా కొరకు నీతి కిరీటము ఉంచబడి ఉన్నది.
కడముట్టించి తిని విశ్వాసము కాపాడుకుంటుని, ఇక మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచబడి ఉన్నది.
ఇటాటి పరలోకములో ఉన్నటువంటి ప్రతి ఆశీర్వాదం నువ్వు పొందుకోవాలి అంటే, పరలోకపు ఆశీర్వాదం, ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు ఏంటి అని అనుకున్నారని అంటే, భూమి మీద బ్రతికేదాన్ని చెప్పబోతాడా అని ఎదురు చూస్తున్నారు కొంతమంది. నన్ను ఎట్టు దీవిస్తాడా? దీవిస్తాడు. ఎందుకు దీవించడు? నీకు అన్నీ ఇచ్చేసాడు. ఇవి కాదు గొప్ప, వీటిని అనుభవించి వీటిని ఉపయోగించి ఇది పొందుకో. నీటి కిరీటం దొరకగలదా నీకు? దాని మీద ఆశ ఉందా నీకు? పరలోకాన్ని పొందుకోగలవా నీవు? ఎట్టి పర సంబంధమైన దాని గురించి ఆలోచించమంటున్నాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఐదో వచనం చూడండి. ఈ కిరీటం పేరు ఏంటో చెప్తున్నాడు.
ఇరవై ఐదో వచనం.
ఆ
మరియు పందెమందు పోరాడు ప్రతివాడు
పందెమందు పోరాడే ప్రతి వాడు అంటే ఇదేంత పందెంనైనా పోరాడుకోవాలి, నీకు నీవే పోరాడుకోవాలి. ఆ అన్ని విషయములు యందు మితముగా ఉండును,
అన్ని విషయములందు మితముగా ఉండును ఉండును వారు క్షయమగు కిరీటమును పొందుటకును
వారు క్షయమగు కిరీటమును పొందుటకును, మనమైతే అదట అక్షయమైన కిరీటమును పొందుటకును మితముగా ఉన్నాము.
మనమైతే అక్షయమగు కిరీటమును పొందుటకును మితముగా ఉన్నాము.
క్షయమైందని ఈజీగా పొందేయగలం అయినా ఏ లెక్కైనా ఈరోజు దొంగతనంగా ఎక్కువ కూడా ఎక్కేస్తారు దాన్ని, క్షయమైన దానికోసం. ఏ రోజైనా పెట్టుకున్న కిరీటం మోషే చెప్పాడు, ఏ రోజైనా అమ్మా ఈ సింహాసనం చూపిస్తున్నావు తల్లి, ఏ రోజైనా ఏమైపోద్ది అది, అయితే నాశనం అయిపోద్ది. కానీ నా దేవాడి దేవుడిచ్చే సింహాసనం ఎప్పటికీ శాశ్వత కాలంగా ఉంటుంది. అందుకొరకు ఆశపడే విధంగా మనమందరం ప్రిపేర్ అవ్వాలి బ్రదర్. అందుకే విస్తారమైన ఫలం అంటే మా శరీర సంబంధమైనది చెప్తేనే అనుకుంటారు, అది అబద్ధం. ఆత్మ సంబంధమైన ఈ ఆశీర్వాదాలను నువ్వు పొందుకుంటావు. ఇది నీకు దక్కాలి అంటే ఒకే ఒకటి, నీ లెక్క దానికి విస్తారమైన ఈ ఫలం. అందుకని చేయండి. అది ధనము, అది పని, ఏ రకంగానైనా నీ దేవాది దేవునికి చేస్తేనే నీకు దక్కిద్ది ఈ ఈ పరసంబంధమైన ప్రతి ఆశీర్వాదం. చేయక రాదు. వినేసి వినేసి వెళ్ళిపోతున్నామంటే ఇంపాసిబుల్, రాదు. అందుకు నువ్వు ఎన్నో వాళ్ళవనైనా ఏ పని అయితే చేయగలవు ఆ పనిలో. ఇంత పెద్ద బండను చిన్న బిడ్డను మోసేయమంటే మోసేస్తుందా? మోయదు. కానీ ఇంత బండను మోయగలిగిన వాడు ఇంత చొంపెత్తుకొని పోతున్నాడు అనుకో, సిగ్గుపడతారు అందరూ, నవ్వుతారు. నువ్వు చేయగలిగింది ఉంది, నీ స్థాయి ఏంటో ఆ పనులు ఎంచుకున్నారు. స్త్రీలు కానివ్వండి, పురుషులు కానివ్వండి, ఇద్దరికి పంచిచ్చేస్తున్నాము సంఘాలలో. పని లేదు నాకు, ఏ పని నాకు చెప్పట్లేదంటే ఎట్రండి. అందుకని ఒక్కొక్కరిని లీడర్గా పెట్టాం. మా మీ దగ్గరకు వచ్చి ఆ రోజు మీటింగ్కి రాకపోయి ఉంటే వాళ్ళకి అవకాశాలు ఏంటైనా, ఈ పని ఉందమ్మా రా చేద్దు రండి, నాకెవరు చెప్పట్లేదు ఇక్కడ, అది కూడా నేరం అయిపోద్ది, నాకెవరైనా చెప్పుంటే కదా అని అనబోతారు. మళ్ళీ మీరు చేయగలిగింది అది చేయకుండా మాత్రం ఉత్త చేత్తో వెళ్ళిపోబోకండి. మీ లెక్కకు విస్తారమైన ఫలము రాదు. అది శరీర సంబంధమైన కానీ ఆత్మ సంబంధమైన కానీ వాటిని పొందుకోవాలని, మీ లెక్కకు విస్తార ఫలాన్ని పొంది దేవుని దగ్గర నిత్యరాజ్యంలో యుగయుగాలు ఉండిపోవాలని మిమ్మల్ని అందరినీ ప్రేమతో కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తూ పాటను కూడా ముగిస్తున్నా.